చేశారు, ఎంత అభివృద్ధి చేశారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని కంపెనీలు తెచ్చారు, ఎన్ని కుటుంబాలు ఆదుకున్నారు, అది మనం ప్రశ్నించాలి. ఏ ఏ ఏ ఆధారంతో టికెట్ ఇచ్చారు? మళ్ళీ ఏ ఆధారం ఏమీ లేకుండా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, విదేశాల్లో చదువుకుని ఉద్యోగాలు చేసిన వ్యక్తి ఇక్కడ తీసుకొచ్చి అభివృద్ధి చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎస్కోట నియోజకవర్గాన్ని పంపించారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కృష్ణ గారు, మీరు మా ఎస్కోట నియోజకవర్గానికి చాలా అవసరం, మీరు ఇక్కడ సేవ చేయాలి, మీరు సేవ చేయండి, అందరినీ కూడా కలుపుకోండి. తెలుగుదేశం పార్టీ బాగా పడిపోయింది, దీన్ని లేపాలి, గత కుటుంబం అసలు ఏమీ పని చేయలేదు, కాబట్టి మీరు వెళ్ళి అభివృద్ధి చేయండి, అందరినీ కూడా కలవండి, ఊరు వాడ గ్రామం అందరూ.
జై గొంప, జై జై గొంప, జై గొంప, జై జై గొంప, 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 జై గొంప. గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం, జై గొంప, నాయకత్వం, జై గొంప, జై గొంప, జై గొంప, జై గొంప, నాయకత్వం, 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 జై గొంప, జై జై గొంప, జై గొంప, జై గొంప, జై గొంప, జై జై గొంప, జై జై గొంప, జై జై గొంప, జై జై గొంప.
కృష్ణ గారు ప్రతి మండలము, ప్రతి గ్రామము, ప్రతి కుటుంబాన్ని కూడా పరామర్శించుకొచ్చారు. అటువంటి వ్యక్తికి ఏం న్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు? ద్రోహం చేశారు, వెన్నుపోటు పొడిచారు. చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోట్లు పోవడం ఆనవాయితీని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి. అదే నిజం చేశారు. ఈ రోజు కృష్ణ గారి టికెట్ ఇవ్వకుండా వెన్నుపోటు పొడుస్తారా? అతనే రమ్మని చెప్పారు ఇక్కడికి, ఎస్కోట్ రమ్మని చెప్పింది అతను. ఫ్లైట్ టికెట్లు క్యాన్సిల్ చేసుకొని మీరు ఉండిపోండి అంటే ఫ్లైట్ టికెట్లు క్యాన్సిల్ చేసుకుని ఉన్నారు. ఇక్కడ ప్రతి స్కూల్ కూడా కంప్యూటర్లు అందజేశారు, ప్రతి ఏరియాలో లైబ్రరీలు పెట్టారు, ఎంతో మంది పేదవాళ్ళ సహాయ సహకారాలు అందించారు. మరి ఏది అతను చేసిన న్యాయం ఏది? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం, లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాం. మేము ప్రత్యేకించి మరి ఎంతమంది అశేష జనవాహిని ప్రజానీకం అంతా కూడా దేనికి వచ్చిందంటే మన గొంప గెలిచే వరకు రాత్రి పగలు పనిచేస్తామని శపథం చేస్తున్నాం. జై గొప్ప, గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం, జై గొంప.